Praise the lord. ఈరోజు దేవుని మాట యెహెజ్కేలు గ్రంథము 36:26. నూతన హృదయం మీకు ఇచ్చెదను, నూతన స్వభావము మీకు కలుగజేసెదను. ప్రియులారా, నూతన హృదయము అంటే పాతది చెడిపోయినప్పుడు క్రొత్తది మనం ఎలాగైతే కొనుక్కుంటామో, క్రొత్త దానికోసం ఎలాగైతే మనం ప్రయాసపడతామో, దేవాతి దేవుడు అంటున్నాడు మనకు నూతన హృదయం అంటే హృదయము చెడిపోయింది, ఇది ఘోరమైన వ్యాధి కలిగి ఉంది, దీనిని దేవుడు తీసేస్తానంటున్నాడు, క్రొత్త హృదయాన్ని ఇస్తానంటున్నాడు. ఎందుకంటే దేవుని వాక్యంతో నింపబడాలి, దేవుని మాటలతో నింపబడాలి, దేవునికి ప్రియమైనదిగా ఉండాలి, దేవుడు నివసించే చోటుగా మారాలి. నూతన స్వభావము అంటున్నాడు. స్వభావము అంటే సొంత భావాలు, మన యొక్క భావాలు, మన ఆలోచనలు, మన మాట అన్నీ కూడా మంచిగా ఉండాలి, నూతనంగా ఉండాలి. నూతనం అంటే దేవునికి అనుకూలంగా ఉండాలి. అలాంటి నూతన హృదయాన్ని, నూతన స్వభావాన్ని దేవుడు ఇస్తానని చెప్తూ ఉన్నాడు. అట్టి కృపను దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్.